మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి జన్మదిన సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి హాజరై మాట్లాడుతూ, అన్ని వర్గాల ప్రజల ఆశాజ్యోతి, పేదల పెన్నిది మాజీ మంత్రి మల్లారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మల్లారెడ్డి ట్రస్ట్ ద్వారా ఎన్నో ప్రజా కార్యక్రమాలు చేపడుతున్నారని తెలిపారు. రైతు సహకార సంఘం బ్యాంక్ డైరెక్టర్లు, మాజీ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జన్మదినం పురస్కరించుకొని మన ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు పండ్లు పంపిణీ, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన మల్లారెడ్డి సార్ గారు ఎంతో ఈ మన జిల్లాలోనే ఆయన పేరుగాంచిన మంచి విద్యా సంస్థలు పెట్టి పేదలకు మరియు ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో సేవ చేస్తున్నాడు. వ్యక్తిగతంగా కూడా చాలా డెవలప్మెంట్ చేస్తున్నాడు. ఇంకా మన నియోజకవర్గం ఆయన హయాంలో చాలా అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఆయన నిండు నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనసారా భగవంతుని కోరుకుంటున్నాను.
ఈరోజు మేడ్చల్ మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు చామకూర మల్లారెడ్డి గారి బర్త్డే సందర్భంగా వారికి, మల్లారెడ్డి గారికి మా రూరల్ మండలం, అదేవిధంగా ఘట్కేసర్ మున్సిపాలిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు పెద్ద ఎత్తున మన గవర్నమెంట్ హాస్పిటల్లో మరి మున్సిపల్ చైర్మన్ మాధవారెడ్డి, మా జనరల్ సెక్రటరీ కొండారెడ్డి గారు ఆధ్వ- అందరం కలిసి ఈ రోజు రూరల్ ఘట్కేసర్ అందరం కలిసి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున సార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి అంద అందులో భాగంగానే ఈరోజు హాస్పిటల్లో పేదలకు పండ్లు పంపిణీ, బెడ్ పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, మరి అదేవిధంగా కౌన్సిలర్లకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరొకసారి పెద్దలు మన శాసనసభ్యులు మల్లారెడ్డి గారికి జన్మదిన
రోగులకు పండ్లు మరియు బ్రెడ్ మల్లారెడ్డి బర్త్డే సందర్భంగా పంచడం జరిగింది. ఈ బర్త్డేకి చాలా పెద్ద ఎత్తున రూరల్ నుంచి కానీ మా మున్సిపాలిటీ నుంచి కానీ చాలా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మల్లారెడ్డి గురించి చెప్పాలంటే ఆయన మామూలు మనిషి కాదు, ఎందుకంటే ఓటమి ఎరగని నాయకుడు ఆయన. దాంట్లో మన గెలిచినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా అహర్నిశలు పని చేసుకుంటా మన ప్రతి ఊరికి రోడ్లు లేని దగ్గర రోడ్లు, గవర్నమెంట్ లేని శాంక్షన్ కాడు కూడా ఆయన సొంత నిధులతోని రోడ్లు కానీ, మరి గుడ్ల డెవలప్మెంట్ కానీ, మన మన ఫ్లైఓవర్ ఘట్కేసర్ ఫ్లైఓవర్ ఎన్నో రోజులు అవుతుందో దానికి కూడా ఆర్థికంగా మూడు కోట్ల సహాయం చేసి కూడా మన ఘట్కేసర్ ప్రజలకు కూడా ఎంతో మేలు చేసింది. కాబట్టి మేము ప్రతి ఒక్కరం కూడా ఆయనని ఇప్పుడు ప్రతి ఒక్కసారి మేమే మళ్ళా ఎమ్మెల్యేగా ఆయన్ని గెలిపించుకొని నెక్స్ట్ టైం ఎలాగైనా టీఆర్ వస్తుంది కాబట్టి మంచి మంత్రిగా మా పదవి పొందాలని, ముందు ముందు మంచి ఉన్నత పదవులు పొందాలని ఆశిస్తూ మా మల్లారెడ్డికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి అన్న గారి జన్మదినం సందర్భంగా మరి ఘట్కేసర్లో మరి ప్రభుత్వ దవాఖానలో ఈరోజు అందరం మరి రూరల్ మండలు, మున్సిపల్ రెండు కలిపి అందరం కలిపి ఈరోజు పెద్ద ఎత్తున పండ్ల పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి గౌరవ శాసనసభ్యులు మల్లారెడ్డి గారు మరి మన శాసనసభ్యులుగా ఉంటూ మన సొంత నిధులతో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరి గతంలో మంత్రిగా ఉండి మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ మన సొంత నిధులతో కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిండు. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చిండు. అందుకనే మల్లారెడ్డి గారు మరి ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరి ఆయనకు మన గౌరవ శాసన మల్లారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది.
ఏదైతే ఉన్నదో మల్లారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు కానీ బ్రెడ్ బ్రెడ్ కానీ పంపిణీ చేయడానికి వచ్చిన మా యొక్క బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఏదైతే మల్లారెడ్డి గారు గత మూడు పర్యాయాలు ఈ మేడ్చల్కి ఏదైతే శాశ్వత పార్లమెంటుగా పార్లమెంట్ మెంబర్ కానీ శాసనసభ మెంబర్ కానీ ఉన్నారో అది మేడ్చల్ ప్రజలు చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఆయన పార్టీలు పార్టీలకు అతీతంగా కూడా అందరినీ కలుపుకొని పోతూ ఎక్కడైతే కరోనా వల్ల కానీ ఎక్కడైతే మనకు నిధులు లేక ఇబ్బంది పడుతున్నామో ఆయన సొంత నిధులతో కూడా ఆయన పార్టీకి జనానికి కానీ కాన్స్టిట్యున్సీ కానీ అన్ని ఊళ్ళకి కానీ అభివృద్ధి చేయడం జరిగింది. సో అలాంటి వ్యక్తి ఈ శాసనసభకు మళ్ళీ మళ్ళీ రావాలి, ఈ మేడ్చల్ శాసనసభ మెంబర్గా మళ్ళీ మళ్ళీ రావాలని చెప్పేసి అందరికీ కోరుకుంటున్నారు. ఆయనకి ఎప్పటికీ కూడా ఈ మేడ్చల్ నుంచి తిరుగులేదు. సో ఆయన ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నెన్నో జరుపుకోవాలని చెప్పేసి ఆయన ఆరోగ్యాలతో ఇంకా ఎన్నో పుట్టినరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి తెలుపు.